నమస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ శాఖకి స్వాగతం. నేను డాక్టర్ సగిలి కరుణాసాగర్, వాతావరణ శాస్త్రవేత్త, వాతావరణ కేంద్రం అమరావతి. గడిచిన 24 గంటల్లో కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో మనకు చాలా చోట్ల, అలాగే రాయలసీమలో 1 లేదా 2 చోట్ల వర్షపాతం నమోదు కాగా, గరిష్టంగా విజయనగరంలో 5 సెంటీమీటర్లు, అలాగే రాయలసీమలోని శ్రీ సత్యసాయి జిల్లాలో 2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం జరిగింది. ఇక ప్రస్తుతం ఈరోజు చూసినట్లయితే మధ్య బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకున్నటువంటి ఉత్తర బంగాళాఖాతం ప్రాంతంలో ఈరోజు అల్పపీడనం ఏర్పడింది. దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం మధ్య ట్రోపో ఆవరణం వరకు విస్తరించి ఎత్తుకు వెళ్లే కొలది నైరుతి వైపు వంగి ఉంటుంది. ఇది మరింత గుర్తించబడిన అల్పపీడనంగా బలపడి రాబోయే 2 రోజుల్లో వాయవ్య దిశగా ఒడిశా తీరం వైపు కదులుతుంది. అలాగే నిన్న ఉన్నటువంటి ఋతుపవన ద్రోణి ప్రస్తుతం ఈ అల్పపీడన ప్రాంతం నుండి కూడా కొనసాగుతుంది. అలాగే షియర్ జోన్ ఒకటి సుమారుగా మనకు 20 డిగ్రీల ఉత్తర అక్షాంశం దగ్గర ఏర్పడి ఉంది. అది ప్రస్తుతం మనకు అలాగే కొనసాగుతున్నది. సో వీటన్నిటి ఫలితాలతో మనం చూసినట్లయితే రాబో 5 రోజులకు వాతావరణ సూచనలు మరియు హెచ్చరికలు గమనించినట్లయితే రాయలసీమలో మనకు రాబో 5 రోజులు కూడా మనకు ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అక్కడక్కడ మనకు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే తేలికపాటి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు మనకు చాలా చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈ రాబో 5 రోజులు కూడా మనకు విస్తారంగా కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాబో 5 రోజులు మనకు రాయలసీమ మరియు కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు సంభవించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా గాలులు గరిష్టంగా 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశాలు ఉన్నాయి. ఇక రాబో 5 రోజులకు మనకు వర్షపాతం యొక్క సూచనలు చూసినట్లయితే ఈరోజు అనగా 18వ తారీఖున ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా అత్యంత భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా గమనించినట్లయితే ఇక్కడ రెడ్ కలర్లో చూపించినటువంటి జిల్లాలు అనగా వెస్ట్ గోదావరి, ఏలూరు, ఈస్ట్ గోదావరి, కోనసీమ, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో మనకు అత్యంత భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల సంభవించడానికి అవకాశం ఉంది. అలాగే ఎన్టీఆర్, కృష్ణా, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాలలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు సంభవించే అవకాశం ఉండగా పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాలలో మనకు భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది.
రేపటి రోజున అనగా 19వ తారీఖున భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా అత్యంత భారీ వర్షాలు మనకు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో సంభవించడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఏలూరు, అల్లూరి సీతారామరాజు ఈ రెండు జిల్లాలలో మనకు అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించడానికి అవకాశం ఉండగా, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కోనసీమ, అలాగే పార్వతీపురం మరియు శ్రీకాకుళం జిల్లాలలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. అలాగే విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, బాపట్ల, ప్రకాశం, నంద్యాల, కర్నూలు ఈ జిల్లాలలో మనకు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. ఇక 20వ తారీఖున ఉత్తర మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో మనకు భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలలో ఒకటి లేదా రెండు చోట్ల మనకు భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. కనుక ఈ హెచ్చరికలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ ఎక్కడైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు లేదా అత్యంత భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉందో అలాంటి ప్రభావిత ప్రాంతాలలో తెగులు మరియు వ్యాధులు వ్యాప్తి చెందడానికి కూడా అవకాశం ఉంది. అలాగే లోతట్టు ప్రాంతంలో మరియు నదీ తీర ప్రాంతాలలో నీరు నిలిచిపోవడం లేకపోతే వరదలు రావడం వంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. అలాగే బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నందున ఏవైనా పాత కట్టడాలు కానీ లేదా కొన్ని నిర్మాణాలు పాక్షికంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. కచ్చా ఇల్లు, గోడలు మరియు గుడిసెలు కూడా మనకు స్వల్పంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అదేవిధంగా టెలిఫోన్ లేదా విద్యుత్ స్తంభాలు కానీ లేకపోతే చెట్లు కానీ మనకు నేల కొరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు బలమైన గాలులు కూడా 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. అలాగే వరదలు సంభవించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు మనకు నెలకొనడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎండిపోయినటువంటి చెట్ల కొమ్మలు కానీ పడేదానికి అవకాశం ఉంది. అలాగే శిథిలావస్థలో ఉన్న నిర్మాణాలకు మనకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా అత్యంత భారీ వర్షాలు ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనం ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనకు కొండ చర్యలు విరిగిపడటం కానీ లేకపోతే శిథిలాల ప్రవాహం కానీ స్థానికంగా వరదలు రావటం జరిగేటానికి అవకాశం ఉంది. అదేవిధంగా రహదారులు కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంది. ఇక ఫోన్ కానీ లేదా విద్యుత్, అలాగే ఇంటర్నెట్ మరి నీరు వంటి అత్యవసర పరిస్థితుల్లో అంతరాయం అవటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ట్రాఫిక్ కూడా అంతరాయం ఏర్పడటానికి అవకాశం ఉంది. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు కూడా తమ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాలని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అదేవిధంగా పశువుల కాపర్లు, రైతు కూలీలు, దైనందిన కూలీలు ఈ ఉరుములు మెరుపులు సంభవించే సమయంలో ఆరు బయట కానీ లేదా చెట్ల కింద కానీ వెళ్ళరాదని తెలియజేస్తున్నాం. అలాగే విద్యుత్ ఉరుములు మెరుపులు సంభవించే సమయంలో విద్యుత్ పనిచేసే వస్తువులన్నింటికి దూరంగా ఉండి వాటిని అన్నింటినీ అన్ప్లగ్ చేయాలని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అదేవిధంగా ట్రాఫిక్ని కూడా సమర్థవంతంగా మనము నియంత్రించాలని తెలియజేస్తున్నాం. సాధ్యమైనంత వరకు బయట తిరగకుండా వాళ్ళని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. నమస్తే.